హాయ్ ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనం బ్లౌజ్ ఫిట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను ఫిట్టింగ్ చేసి మీకు చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ చివర్ల ఇలాగా రెండు భాగాలను కలిపి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు పక్కలను మనం జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపించినట్టు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఆదికిచ్చిన బ్లౌజ్ని ఇలా హుక్ సైడ్ నుంచి మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ హుక్ సైడ్ నుంచి ఈ విధంగా ఇలా లాగి పట్టుకుని కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా ఒకసారి మడత పెట్టుకోవాలి. ఇలా రెండోసారి మడత పెట్టుకుని ఇప్పుడు టేప్ తీసుకుని ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుని ఇప్పుడు మన స్టిచ్ చేసుకునే బ్లౌజ్ని తీసుకుని ఆది బ్లౌజ్ని తీసుకుని హ్యాండ్స్ ఎంత లూజ్ ఉందనేది ఇలా ఈ విధంగా హ్యాండ్ పెట్టి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గరకు వచ్చేసరికి ఇలాగా కుట్టుకాడ నుంచి ఈ విధంగా లాగుపట్టి చంక లూజ్ ఎంత ఉందనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు చక్కగా స్ట్రైట్గా మనం మార్క్ చేసుకున్న దాని ప్రకారం ఇలాగా కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకుని నడుము దగ్గరకు వచ్చేసరికి మనం ముందుగానే కొలుసుకున్నాం కదా, దాని ప్రకారమే మార్క్ చేసుకుని లాస్ట్ వరకు ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాగా రెండు మూడు కుట్లు అనేవి వేసుకుంటాం కదా, అవి వేసుకోవాలి. అలాగే రెండో పక్కన కూడా ఈ విధంగా ఆది బ్లౌజ్ని తీసుకుని మనకి లూజ్ ఎంత ఉందనేది మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ ఎంత ఉందనేది కూడా మార్క్ అనేది చేసుకోవాలి. మనకి రెండు హ్యాండ్స్లో లూజ్ అనేది డిఫరెంట్ ఉంటుంది కదా, అందుకనే రెండు పక్కలను కూడా ఈ విధంగా మార్క్ చేసుకుని ఫిట్టింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా నడుం దగ్గర కూడా మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా రెండో పక్కలను కూడా రెండు మూడు స్టిచ్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని పెట్టి కొలుసుకోవాలి. ఏ విధంగా మన ఫిట్టింగ్ వచ్చిందనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మన ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే కుట్టొచ్చిందో దాని ప్రకారమే ఈ విధంగా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, టక్స్ ఎక్కడున్నవే అదే విధంగా టక్స్ ఉన్న కాడకి మన ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఫిట్టింగ్ చేసుకుంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే మన చంక దగ్గర కూడా చూసారా ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూసారా ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.